అన్న ఒక ఒక రెండు ఎక్స్ట్రా కొట్టేశారు చూడండి కావాలంటే.
Repeat message. Rupees forty-three thousand two hundred.
ఈ సముద్రం లోతు ఎంత అని చెప్పి డైలాగ్.
దూకు దూకు వెళ్ళి.
అలాగే మన పైడితల్లి అమ్మవారికి నమస్తే. జై పైడిమాంబ జై.
జీరో. ఓకే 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 అయిపోయిందిరా.
అదృష్టం కొట్టించుకుంటా మరి.
మొత్తం ఎంత పట్టింది? నలభై లీటర్లు అన్న. ఒక ఒక రెండు ఎక్స్ట్రా కొట్టేశారు. నలభై మూడు వచ్చింది అన్న చూడండి కావాలంటే.
Repeat message. Rupees forty-three thousand two hundred twenty-two received on PhonePe.
నలభై మూడు వేలు కొట్టేశారు. నలభై మూడు వేలు కొట్టేశారు. నేను నేను కరెక్ట్గా ఇచ్చాను కానీ నువ్వు మళ్ళీ నొక్కావా? నేను నొక్కేసి ఇచ్చా స్కాన్ చేసి మరి. మా ఇంకో నంబర్ ఎక్స్ట్రా కొట్టాడు. నలభై మూడు వేలు
ఎవరికైనా ఫుల్ ట్యాంక్ ఎంత కొట్టించు అంటే నలభై మూడు వేల రెండు వందలు అన్నావు అంటే నువ్వు ఏ లారీ రా వేసుకెళ్ళావు అని అడుగుతారు ఎవరైనా.
నలభై మూడు వేలు మొత్తం క్యాష్ ఇచ్చారు. ఫోన్పే చేస్తాను అనుకున్నా, ఫోన్పే చేయలే, మొత్తం క్యాష్. మొత్తం ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు క్యాష్ ఇచ్చారు. ఏంటి తెలుసు ఇంకోటి ఇష్టం తెలుసు, ఇప్పుడు పెట్రోల్ బంక్ అయిపోయిందంటే కాదు, ఫోన్ ఉందా అని చూసుకుంటే అయ్యగారు ఫోన్ లేదు. ఎక్కడ ఉందిరా అంటే లాస్ట్ టైం దగ్గర టీ తాగాం కదా అక్కడ వదిలేసాడు. దొరికింది దొరికింది షాప్ అయితే దొరికింది. ఫోన్ ఎత్తలేదు చూడండి. ఇప్పుడు మాకు వాళ్ళే పెట్టలేదురా, ఫోన్ అయితే దొరకలే.
మీ అందరికీ అసలు ఇంట్రో లేదు ఏట్లేదు, అంత గజిబిజిగా ఉంది కదా, ఇవాళ చెప్తా. Good morning everyone, welcome back to a new video. ఇవాళ వచ్చేసి పంచారామంలో ఉన్నాం. ఒక సెవెన్ డేస్ అలా ట్రిప్ అనమాట ఇది మొత్తం. అరుణాచలం మెయిన్, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేద్దామని అనుకున్నాం. తర్వాత మిగతా క్యాంప్స్ అన్నీ వచ్చాయి, పాండిచేరి అనుకుంటూ ఇలాగా తిరుమల, మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. మీ అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం ఉన్నది ద్రాక్షారామంలో. క్లైమేట్ చూడండి అంత అదిరిపోయింది. ఆహా ఆహా, క్లైమేట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇది ఇంతవరకు నేను ఇంట్రో కూడా చెప్పలే. ఇంత అలా చూసారు కదా, ఫోన్ పోయింది, నలభై వేలు క్యాష్ కొట్టాము, అవన్నీ గజిబిజి అయినాయి అంతే. ఎందుకంటే నైట్ ఎయిట్కి బయలుదేరాల్సిన వాళ్ళం, ట్వెల్వ్ అన్నారు, తర్వాత తర్వాత త్రీకి వెళ్ళింది. అందుకు నిద్ర సరిపోక ఇవన్నీ ఫ్లక్చువేట్ అవడంతో ఎవరి బ్రెయిన్ అంత సరిగ్గా పనిచేయలే. అందుకనే అక్కడ నాలుగు వేల మూడు వందలు కొట్టమంటే మా ఆయన నలభై మూడు వేలు కొట్టిండు. వాళ్ళు మళ్ళీ ఏదో క్యాష్ ఇచ్చారు కదా, మీరు చూసారు. తర్వాత మా వాడు ఫోను అది పాయే, అది దొరకని కూడా దొరకలేదు. నాలుగు సార్లు వెనక్కి వెళ్ళాం షాప్ కోసం, లేదు గయ్యా ఫోన్ గయ్యా. అదే మరి ఫస్ట్ డే ట్రిప్లో ఫోన్ పోయింది, నలభై వేలు క్యాష్ కొట్టాం, అదే మ్యాటర్.
సైతం భాగస్వామ్యం చేయాలన్న సంకల్పంతో దేవస్థానం.
ఇప్పుడు మీరు చూస్తుంది ఈ గుడి కోనేరు ఎంత పెద్ద ఉందో చూడండి. అక్కడ అంత పెద్ద కోనేరు. ఇప్పుడు సోమేశ్వర ఆలయంకి వచ్చాం. ఇక్కడ చూడు, ఇప్పుడు చూపిస్తా. శివయ్య నీటిలో అంత బాగా పెద్ద విగ్రహం చూడండి. ఇది సోమేశ్వర ఆలయం.
ఇక్కడ శివయ్య విగ్రహం ఉందన్నమాట. కాకపోతే నీటిలో ములిగిసి ఉందన్నమాట, నీటిలో ఉందన్నమాట విగ్రహం ఇక్కడ ఈ దీంట్లో. అడే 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 ఎడి బత్తి ఎడి ఎప్పుడు వచ్చిందండి ఎంత? సరే ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి, ఆగండి, ఆగండి.
నేను శివుడికి డైహార్డ్ ఫ్యాన్ రా.
అయ్యా
నా ఒంటి మీద పాములు త్రిశూలాలే ఉంటాయి ఒళ్ళంతా.
ఏ చూపించి నిజంగానే ఏం చూపెట్రా?
ఇక్కడ పాము ఉంటుంది, నాగు పాము.
ఆహా రైట్ బోర్డు మీద కార్ ఎక్కించిపోతున్నాం అనుకుంటాం.
అక్కడ వరకు గట్టి
కారు కారు వెళ్దానా?
అక్కడ బోట్
కార్ టికెట్ తీసుకోవాలట ఇక్కడ.
అయిపోయిందా? దిగాలి మీరు అవి నువ్వే యాభై మంది
బాబు బండి.
వెళ్ళిపోతాను, ఇంకా టికెట్ వస్తుంది, మూవ్ అవుతుంది. చూడు ఇది నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇక అక్కడి నుంచి ఇలా వచ్చాం అప్పుడే ఇక్కడికి. ఇక మన పాయింట్కి వెళ్ళాలి. ఇక్కడ అంద అక్కడ ఆల్రెడీ ఆ షిప్ వస్తుంది అది నుంచి.
అవి ఎలాగా తీసుకుంటుంది ఇప్పుడు?
నాకు తెలిసి మన విండ్ వల్ల వాయిస్ అలాగ వస్తుందో తెలీదు. ఎంజాయ్ చేయండి మరి అంతే.
కరెక్టే మీరు చెప్పింది. అవును అయిపోయింది. నేను అనుకున్నాను అయిపోయిందా లేదా? ఓహో మరే నేను పలానా పని పెట్టాను అప్పుడు అయిపోయింది. ఈ రోజు తీసుకుంటాం. నెక్స్ట్ సాయంత్రం వస్తే ఫోన్ చేస్తాను నేను.
ఆహాహాహా మంచి గాలి వస్తుంది అబ్బా, ఎండగా ఉన్నా కూడా చల్ల గాలి వస్తుంది. కేబుల్ Bye bye.
Hi hi.
అబ్బా ఈ సముద్రం లోతు ఎంత అని చెప్పి డైలాగ్.
దూకు దూకు వెళ్ళి దూకురా, ఈ సముద్రం లోదని తెలుసు, దూకు వెళ్ళి దా దా అరా.
ఇది
అందరూ లోన్ కూర్చుని పోయి చూడండి బయట ఎంత మంచి బాగుంటాయి. కార్లో కార్లో వచ్చారు, కార్లో పోతారు వెనక వెళ్ళిపోయి
బోట్లో కార్లో ఉండడం మా ప్రత్యేకం.
దిగడం భయమని చెప్పచ్చు కదా.
ఎవడగల బైక్
ఇటేంది
శివాలయంలో బండి తీసుకెళ్ళడానికి ఎంతో కష్టమయ్యేది బోటు మీద.
సో అప్పుడా
ఏ ఏరు ఇప్పుడు ఇప్పుడు మరి అక్కడ బ్రిడ్జి లేదు కదా, బ్రిడ్జి బోట్ బోట్ ఎక్కించి
ఓహో
అప్పుడు శివాలయంలో నడుచుకుని వెళ్ళేవారు.
తీసుకెళ్తారు వాళ్ళ పల్లె.
మనం ఇటు నుంచి మనం ఎటు వెళ్ళిపోదాం అనుకున్నాం? అయినవిల్లి. ఆహా, అటు నుంచి. ఇప్పుడు మనం ఫస్ట్ ఇక్కడ నుంచి ఇది అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తాం. అక్కడి నుంచి అటు నుంచి దారి ఉందండి. ఏ దారి వైపు? నేను కరెక్ట్గా అక్కడ వీడియో ఆన్ చేసా. ఇక్కడ రావడానికి కరెక్ట్గా టెన్ మినిట్స్ పట్టింది. ఈ ప్లేస్కి రావడానికి టెన్ మినిట్స్ అంటే అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి టెన్ మినిట్స్ పట్టింది. సక్సెస్ఫుల్గా వచ్చాం. రానియమ్మ రానియమ్మ రానియమ్మ. ఇక్కడ బ్రిడ్జ్ వస్తుంది చూడండి, అక్కడ బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ వస్తే ఇదంతా మళ్ళీ మనం ఎక్స్పీరియన్స్ చేయలేం. అది వచ్చే లోపల ఇది ఎక్స్పీరియన్స్ చేసేయండి. రోడ్డు మొత్తం గలీజ్ గలీజ్గా ఉంది, దబ్బిడి దిబ్బి అనిపిస్తుంది. రావాలమ్మా రావాలమ్మా రావాలమ్మా. ముక్తేశ్వర ఆలయంకి అయితే వచ్చేసాం. ఇదేనా అది కూడా అంట. ఆయన వెళ్ళి వినాయక టెంపుల్ అయితే కొంచెం ముందుకెళ్ళాలి, అది వేరే. ఇప్పుడైతే శివయ్య టెంపుల్ ఇక్కడ. ఇది ఇది రెండిట్లో దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం. ఆయన వెళ్ళి విఘ్నేశ్వర స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చాం. ఇదిగో ఇది ఫ్రీ దర్శనం లైన్ ఎంత ఉందో చూడండి. మొబైల్ ఫ్రీ దర్శనం వెళ్దాం, ఖచ్చితంగా టికెట్ తీసుకుని వాళ్ళకి వెళ్ళిపోవడమే జంప్ చేయాలని.
గణనాయకాయ గణదైవతాయ గణా.
చిన్ని కాలువ.
పారుతూ ఉంది.
బా కమ్ టు పాయింట్. దర్శనం బాగా జరిగింది. అన్నప్రసాదం తిందామని ఇక్కడ ఆగాం. అన్నప్రసాదం కూడా చాలా సూపర్ ఉంది. బయట ఎప్పుడు బిర్యానీలు తినిందే, ఈసారి బిర్యానీలు కూడా తినాలని పిలే, అందుకనే మంచిగా నేనే గెలికా అన్నప్రసాదం తిందామని. బాబా బాబా నెక్స్ట్ లెవెల్ టేస్ట్.
అచ్చే
మీ ఇసడ్డానికి మినిమం డిగ్రీ చేయాలి నువ్వు.
ఒరే మీరు పిల్ల బచ్చాలరా మీరు ఎప్పుడు అది అది
అలాగే నేను తీసుకుని రావాలని డబ్బులు
ఇప్పుడు చూడు వెళ్తుంది. అదిగో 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 రెండు సార్లు వెళ్ళింది. డింకి టికి డింకి టికి. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాడు నీటిలోకే.
స్వింగ్ అయి నీళ్ళు డుబ్బు నిలిపి తిరగా.
అక్కడ చూడండి చిన్న బ్రిడ్జ్, మంచిగా ఒక చిన్న నది పారుతుంది.
ఏది బిర్యానీ తినుంటే నా ఒక్క మొత్తం తినేవాడిని కాదు, అసలు ఆకలి వేయట్లేదు.
అదిదా మ్యాటర్. అన్నప్రసాదం అంత బాగుంది. దర్శనం ఎలాగైందంటే నెక్స్ట్ లెవెల్. నీట్గా గర్భదర్శనం తీసుకున్నాం, లోన్ వరకు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాం, అంతే కదా. అదిదా మ్యాటర్. జై బాలయ్య గొడవ స్టార్ట్ అయింది ఇద్దరికి.
మన వెనకాతల బళ్ళు ఉన్నాయి.
రే తీయండి రా గొడవ చాలు, మీకు దండం.
చిన్నిపల్లి మూడు పేరు
అదే
పల్లి చిన్నిపల్లి
నిజంగా కేరళ వచ్చినట్టు, ఇంకా మనం తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నాం కానీ కేరళ వచ్చినట్టు ఫీలింగ్ వస్తుంది ఈ రోడ్లు గట్ట.
చేపలు ఇంటికి చేపలు.
అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గరకు వచ్చాం ఇప్పుడు. ఇక్కడ కూడా అన్నప్రసాదం పెడుతుర్రు, తిందాం. తినేసి మొత్తం అంటే ప్రాప్తం అన్నమాట తినడానికి ప్రసాదం దొరకడం గ్రేట్. స్వామి దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఇక్కడ నుంచి పాలకొల్లు వెళ్తున్నాం. వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది, అందుకనే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి వీడియో కంటిన్యూ చేస్తాం, ఓకేనా?
ఆరుండిపోవడం కాదు, ఒకడైతే చెరువులోకి వెళ్ళిపోయాడు తిన్నగానే.
నువ్వు అలా రెడీ ఉండండి. వన్ టూ త్రీ సిందులో వెనక్కి రా. అది ఇప్పుడు కనబడుతుంది. ఇది పాలకొల్లు శివయ్య టెంపుల్. ఇది వచ్చే రెండే రెండు నిమిషాల్లో దర్శనం అయిపోయింది. చాలా అంత తక్కువ మంది ఉన్నారు జనాలు. వచ్చిన రెండు నిమిషాలు దర్శనం అయిపోయింది. ఇక్కడి నుంచి ఇప్పుడు సోమయా సోమయా ఎక్కడికి వెళ్తాం ఇప్పుడు నెక్స్ట్? భీమవరమా? ఏ ఊరు? భీమవరం వెళ్తున్నాం. అక్కడ ఏ టెంపుల్ ఉందో తెలీదు, భీమవరం వెళ్తున్నాం, అది మాత్రం తెలుసు. ఏది? భీమేశ్వర ఆలయం అంట. ఇప్పుడు అడిగి వెళ్తాం. చూడండి ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను ఆగండి. ఇక్కడ చూడండి, ఇలా వరుసగా బొమ్మలు ఉన్నాయి. అలాగే ఇటు సైడ్ వరుసగా అలాగా అంత మంచిగా పెట్టారు. ఇది మంచి షార్ట్ తెస్తుంది చూడండి ఇప్పుడు మీకోసం. అలాగే ఇచ్చాను షార్ట్, బాగుందా? కామెంట్ చేసి చెప్పండి, బాగుంటాయి. టెంపుల్లో వేరం వేరంగా దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే తర్వాత అరుణాచలం గిరి ప్రదక్షిణ ఉంది, ఆ తర్వాత ఊటీ, ఇవన్నీ యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట. అందుకనే టెంపుల్స్ అన్నీ వేరం వేరం కవర్ చేసుకుని వెళ్ళిపోతున్నాం. దారిలో మంచి మంచివన్నీ. ఏమైనా
అనే ఇగో పది తీసుకున్నానా? ఇదేనమ్మా.
ఎలా చూడండి, ఇది ఎలాగెట్టాడు చూడండి ఇక్కడ మహానుభావుడు.
ఐదు రూపాయలు బేరం అంటే
ఇదే మా ఊళ్ళమ్మ టెంపుల్. లోన్ వీడియో తీయకూడదు. లాస్ట్ టైం ఒకసారి నా బాగా గుర్తు, వీడియో తీసానని చెప్పి నా ఫోన్ కుండీ లేచిపోయారు, జస్ట్ మిస్. దర్శనం కూడా వేరంగా అయిపోయింది, చాలా బాగా అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకో టెంపుల్కి వెళ్తున్నాం. ఈ వీడియో నేను బాగా రికార్డ్ చేయలేసానో చేయలేదో నాకు తెలియదు, కానీ మంచిగా చేశాను అనుకుంటున్నా. I hope for the best. పక్కనే ఉన్న భీమేశ్వరం టెంపుల్ కూడా వచ్చాం. ఇదే ఈరోజుకి లాస్ట్ టెంపుల్ అనమాట మంది. ఈ ఈ ఈ టెంపుల్ దర్శనం కూడా చాలా వేరంగా అయిపోయింది మంది. భీమేశ్వరం టెంపుల్ కూడా ఉంది కదా.
అంతే, చెవులో పువ్వు పెట్టుకుని
రా పెట్టుకోకూడదు ఎట్రా, దేవుడు పువ్వు రా, దేవుడు ఇచ్చింది అది రా అవశ్లా వాళ్ళ పరిచేస్తాను అదనమాట.
పెట్టుకున్నా కానీ సూట్ అయింది అంటున్నాను. తందానే తానే తేనాను.
ఇప్పుడు దర్శనం కూడా అయిపోయింది ఇక్కడ భీమేశ్వరం టెంపుల్లో కూడా వేరంగా. ఇదే లాస్ట్ టెంపుల్ ఈరోజుకి. మళ్ళీ రేపు మార్నింగ్ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. ఏడమ్మా ఏడమ్మా.
ఎంత కంగారు పడిపోయారా జనం అంతా ఒక అరగంట.
దేవుడా నన్ను రక్షించు, దేవుడా నన్ను రక్షించు.
దేవుడా నన్ను రక్షించు. ప్రతి ఒక్కరు ఒకటే, దేవుడా నన్ను రక్షించు.
ఈ జన్మకే రా మిమ్మల్ని నేను తిప్పేది, రెండు జన్మ నుంచి మీరే నన్ను తిప్పాలిరా.
ఏమి ఇచ్చాను మీకు నేను?
పునుగులు తప్ప అట.
ఈ జన్మకే నీకు వీడు బావరా.
అయినా బిల్లు మీరే కట్టుకున్నారు కదరా.
ఈ జోంకి నాకు బాగా అట. అబ్బా, రైమింగ్ రైమింగ్ మామూలు వదలట్లేగా వీళ్ళు. అప్పుడు చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఇంకా భీమేశ్వరం టెంపుల్ దగ్గర ఉన్నాం, చినుకులు పడుతున్నాయి. ఎరవా సంగతి బాయ్. సిఎస్ మ్యాప్ చూసేస్తున్నాడు. ఎక్కడికైనా చూస్తున్నా,
వెల్లూరు.
గోవా చూడొచ్చు కదా. ఫుల్ వర్షం పడుతుంది. అది చూడండి, కానీ కనబడట్లేదు. వైజాగ్ కొంచెం డల్ ఉంది. వాళ్ళు మా నైట్ స్లీప్ ఎక్కడ తెలుసా? గుళ్ళో. చూడండి, శివాలయం గుళ్ళో ఇక్కడ టార్పన్లు వేసుకున్నాం. నీట్గా స్లీప్ అనమాట. అదే మ్యాటర్. మళ్ళీ రేపు మార్నింగ్ ఇంకో వీడియోతో కలుద్దాం. Bye, good night.